హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న సెకండ్ మ్యాచ్ వచ్చేసి వెస్టిండీస్ వర్సెస్ స్కాట్లాండ్ మధ్య మ్యాచ్ అయితే జరిగింది. So West Indies eleven point two ఓవర్స్లోనే hundred and one runs వేసి సిక్స్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది. మంచి పర్ఫార్మెన్స్ అయితే రాబట్టింది. సౌత్ ఆఫ్రికాతో ఓడిపోయిన తర్వాత చాలా లెసన్స్ అయితే నేర్చుకొని కంబ్యాక్ పర్ఫార్మెన్స్ అయితే వచ్చింది వీళ్ళ సైడ్ నుంచి. సో ఈ మ్యాచ్ ఏ విధంగా సాగింది? చాలా లో స్కోర్ గేమ్ అయితే వచ్చింది, కానీ ఏకపక్షంగా సాగిందని చెప్పుకోవచ్చు. సో ఈ టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న స్కాట్లాండ్కి స్టార్ట్ అయితే అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు. థర్టీన్ రన్స్ వద్ద టూ వికెట్స్ పడిపోవడం జరిగింది. ఆ, సస్కియా ఎర్లీ త్వరగానే అవుట్ అయినా కానీ సరబ్ బ్రైస్ కూడా టూ రన్స్ వద్ద అవుట్ అయింది. ఇద్దరే ఇద్దరు ఆకట్టుకున్నారు, Katherine Katherine Fletcher and Alice Lister twenty five twenty six వీళ్ళిద్దరే ఆకట్టుకున్నారు. ఫోర్టీన్ రన్స్ వచ్చేసి డాక్రెల్ ఆడింది. అంతకు మించి ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. ఫ్లెచర్కి మూడు వికెట్లు అండ్ ఏలీ మ్యాక్యూస్తో పాటు కరిష్మాతో అండ్ హెన్రీ ఈ ముగ్గురికి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఎక్స్ట్రాస్ చాలా తక్కువగానే నమోదయ్యాయి. Ninety nine for the loss of seven wickets అయితే పడిపోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన వెస్టిండీస్కి కూడా అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు. వాళ్ళ కూడా చప్పగానే స్టార్ట్ అయింది. ఎలీ మ్యాక్యూస్ ఎయిట్ రన్స్ వద్ద అవుట్ అయిన తర్వాత just Qiana Joseph thirty one runs, Andrew Dottin వీళ్ళిద్దరు ఆకట్టుకోవడంతో కొంచెం పర్ఫార్మెన్స్ అయితే మంచిగానే సాగిందని చెప్పుకోవచ్చు. సో ఎర్లియర్ బెల్కి రెండు వికెట్లు రాగా రైస్తో పాటు ప్రెషర్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో లెవెన్ పాయింట్ ఫైవ్ అవర్స్లో విజయాన్ని అయితే ఖాయం చేసుకుంది వెస్టిండీస్. పాయింట్ టేబుల్స్లో తనకంటూ కొన్ని పాయింట్స్ అయితే లిఖించుకుందనే చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే హెన్రీకి వరించింది. ఎందుకంటే హెన్రీ బ్యాటింగ్లో వచ్చి ఎయిటీన్ రన్స్ చేసి నాట్అవుట్గానే ఉండటం జరిగింది. జోసఫ్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ కూడా నెలకొల్పడం జరిగింది కాబట్టి, ఆల్రౌండ్ షోతో అదరగొట్టింది కాబట్టి తనకి player of the match award అయితే వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.